Hi hello welcome back to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి నా బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళి అనమాట. సో నేను మా హస్బెండ్ ఆద్య అయితే పెళ్ళికి వచ్చాము. సో చాలా లేట్ అయింది అనుకున్నాను, బట్ మండపంలో అయితే ఎవరూ లేరు. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే రాలేదు. సో ఫైనల్లీ మా ఫ్రెండ్ కూడా వచ్చేసిందనమాట. సో చాలా రోజులైందనమాట తినని మీట్ అయ్యి. సో ఫైనల్గా అయితే కలిసిపోయాము. ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. సో పాస్టర్ గారు అయితే సాంగ్స్ పాడుతున్నారు. ఎవరు రాలేదనమాట మండపం దగ్గరికి. నాకు మా అమ్మాయికి ఏం చేయాలో తెలియక వ్లాగ్స్ చేసుకుంటూ ఫొటోస్ దిక్కుంటూ కూర్చున్నాము. సో ఫైనల్లీ పెళ్లి కూతురు అయితే వచ్చేసిందనమాట. ఎదురు చూసి చూసి కళ్ళు అయితే కాయలు కాచిపోయాయి మాకైతే. సో ఇక్కడైతే ఒక చిన్న ఫోటోషూట్ అయితే చేస్తున్నారనమాట పెళ్లి కూతురికి.
సో ఫైనల్గా మా అమ్మాయి మా ఫ్రెండ్ పెళ్ళైపోతుంది సక్సెస్ఫుల్గా. బ్యాచులర్ లైఫ్ ఎండ్ అనమాట ఇక.
సో అప్పటికి చాలా లేట్ అయిపోయింది. సో పెళ్లి కూతుర్ని రెడీ చేయడం స్టార్ట్ చేశారు. ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. సో మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగా వచ్చింది. సో ఈ సిస్టర్ బాగా రెడీ చేశారు. సో క్రిస్టియన్ మ్యారేజెస్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే వెయిల్ అనమాట. సో వెయిల్ మంచిగా ఉంటేనే సో ఆ లుక్ అనేది కంప్లీట్ అవుతుంది. సో బట్ దీనికి అన్నీ సెట్ అయ్యాయి, బాగుంది లుక్ అయితే, నాకు బాగా నచ్చింది. మా అమ్మాయికి ఏం అర్థం కావట్లేదు, చూడండి ఎలా చూస్తుందో, అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది ఏం తెలియడం లేదనమాట. సో అన్నీ అబ్జర్వ్ చేస్తుంది ఏంటా అని నాకు మళ్ళీ తర్వాత చెప్తుందనమాట. మమ్మీ అక్కడ ఇలా జరిగింది అలా జరిగింది అని అన్నీ చెప్తూ ఉంటుంది. ఫైనల్గా మండపానికి అయితే వెళ్ళిపోతున్నాము.
ఈ మాట పర్టికులర్గా నేను ఎందుకు చెప్తున్నానంటే, మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో ఒక ఆనవాయితీ ఉంది.
ఏమైందానా ఆద్య, ఏమైంది చెప్పు, ఏమైంది?
ఉదాహరణకి అమెరికా దేశంలో ఒక ఆవిడ వాళ్ళ ఇంట్లో ఉండే కుక్కను పెళ్లి చేసుకుందటండి.
అన్నం పెట్టలేదా నీకు? అవునా? మరి ఇప్పుడు దాకా ఏం తిన్నావు?
చూసారండి, కుక్కను పెళ్లి చేసుకోవటం ఏంటి? మరొక ప్రబుద్ధురాలు అనకొండ అనే పామును పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిందట.
చాక్లెట్ కావాలా? చాక్లెట్ ఆకలేస్తుందా?
తర్వాత మరొక ఆమె డాల్ఫిన్ అనే చేపను పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిందట.
ఐస్ క్రీమా?
ఇవన్నీ కూడా న్యూస్లో నేను చదివాను.
అన్నమా? ఇందాక తిన్నావుగా, అదేంది మరి?
ఇలాంటి వైపరీత్యాలు వస్తాయని దేవుడు ముందుగానే గ్రహించి ఆయన పరీక్ష పెట్టాడు.
ఏం ఎక్స్ప్రెషన్స్ అసలు.
తర్వాత మరొక విషయం చెప్తాను. న్యూజిలాండ్ దేశంలో జరిగిన విషయం ఏంటంటే, ఒక 70 ఏళ్ల ముసలాయన నాలాంటి పాస్టర్ గారు లేకపోతే యూసుఫ్ అయ్యగారు లాంటి పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, అయ్యగారు నా పెళ్లి చేయాలండి అని.
పిన్ని ఇవ్వమను, చాక్లెట్ ఇవ్వమను, చాక్లెట్ ఇవ్వను.
ప్రభువా, మరి కొండలరావు రేష్మను తన జీవిత భాగస్వామిగా చేసుకున్నట్టు కోసమై మా భారతదేశ ప్రకారమైన సంప్రదాయ ప్రకారమైన బంగారు మంగళసూత్రమును పసుపు తాడును తీసుకుని వచ్చినాడు. అవును తండ్రి, 3 గాట్ల తాడు.
చేసుకొనుచున్నాను. అందుకు సూచనగా ఈ మంగళసూత్రము నీకు ధరింపచేయుచున్నాను. ఆమేన్.
దేవరని
పూలదండలుంటే తీసుకురండి. 3 స్టార్ట్.
సో పెళ్ళైతే అయిపోయింది. ఇక మేము ఫుడ్ సెక్షన్కి అయితే వచ్చేసాము. అప్పటికే 3:30 అయిపోయిందనమాట. సో ఆకలి అయితే దంచేస్తుంది అందరికీ. ఫుడ్ విషయానికి వస్తే వెజ్ అనమాట. సో వెజ్ కాబట్టి కొంచెం అప్సెట్ అయ్యాను. సో ఫుడ్ అయితే తినేసి వచ్చాము. ఇక్కడ గిఫ్ట్ అయితే ఇచ్చేసి ఫొటోస్ అయితే దిగేసాము. సో ఇక్కడ మా బుడ్డది అయితే పెళ్లి కూతురుతో స్పెషల్గా ఫోటో అయితే దిగింది. ఫైనల్గా పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. సో చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంపార్టెంట్ విషయం చెప్పాలండి. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అవ్వట్లేదు. So please subscribe my channel and support me friends. అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి.